Malkajgiri parliament నియోజకవర్గం దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. ఒక రకంగా చెప్పాలంటే ఆసియాలోనే ఈ నియోజకవర్గంలో ఉన్నంతమంది ఓటర్లు ఇంకెక్కడా ఉండరు. తాజా గణాంకాల ప్రకారం మల్కాజ్‌గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ముప్పై ఐదు లక్షల మంది ఓటర్లున్నారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ సెగ్మెంట్ రెండు వేల ఎనిమిదిలో ఏర్పడింది. రసవత్తర రాజకీయాలకు చిరునామాగా నిలిచే మల్కాజ్‌గిరి నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్.
లోక్సభ ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. మల్కాజ్‌గిరి పార్లమెంట్ పరిధిలో మొత్తం ముప్పై ఐదు లక్షల మందికి పైగా ఓటర్లున్నారు. రెండు వేల ఎనిమిది పునర్విభజన తర్వాత ఏర్పడిన ఈ నియోజకవర్గంలో తొలిసారి ఎన్నికలు రెండు వేల తొమ్మిదిలో జరిగాయి. నగరానికి కూతవేటు దూరంలో ఉందన్న భావన ఉన్నప్పటికీ మల్కాజ్‌గిరి ఇప్పుడు పూర్తి స్థాయి పట్టణ ప్రాంతంగా మారిపోయింది. నియోజకవర్గం అంతటా అభివృద్ధి ఇప్పుడు ప్రధాన ఏరియాలకు తోసిరాజన్నట్టుగా ఉంది. మల్కాజ్‌గిరి నియోజకవర్గం దేశంలోనే అత్యంత విశిష్టమైనదిగా గుర్తింపు పొందింది. ఇక్కడి నుంచి గెలిచిన నేతలు రాజకీయంగా అనూహ్యంగా అందలం ఎక్కడం కూడా ఆనవాయితీగా వస్తోంది. మల్కాజ్‌గిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మేడ్చల్, మల్కాజ్‌గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీనగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గాలున్నాయి. మల్కాజ్‌గిరి పార్లమెంట్ సెగ్మెంట్కు తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి భీమ్సేన్పై సర్వే సుమారుగా తొంభై మూడు వేల పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. సర్వే సత్యనారాయణకు మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలకు పైగా ఓట్లు లభించాయి. నాడు ప్రజారాజ్యం పార్టీ ప్రభావం నియోజకవర్గంపై స్పష్టంగా కనిపించింది. పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ మంత్రి దేవేందర్ గౌడ్ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ సుమారు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లను పొందారు. ముక్కోణపు పోటీ హోరాహోరీగా జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి సర్వే సత్యనారాయణ ఎన్నికల్లో విజయం సాధించి ఆ తర్వాత కేంద్ర కేబినెట్లోనూ చోటు దక్కించుకున్నారు. రెండు వేల పన్నెండు పద్నాలుగు మధ్య సర్వే కేంద్ర రవాణా శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మల్కాజ్‌గిరి నుంచి విజయం సాధించిన సర్వే సత్యనారాయణకు ముప్పై రెండు శాతానికి పైగా ఓట్లు లభించగా ఐదేళ్లకు తెలంగాణ ఏర్పడిన తర్వాత తిరిగి పోటీ చేసినప్పటికీ ఆయన ఎన్నికల్లో చిత్తుగా ఓడారు. రెండు వేల పద్నాలుగులో కేవలం పద్నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి టీడీపీ తరపున మల్లారెడ్డికి ఐదు లక్షల ఇరవై మూడు వేలకు పైగా ఓట్లు లభించగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుకు సుమారు నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఓట్లు వచ్చాయి. టీడీపీ బీజేపీ కూటమి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావును ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడించారు. తదనంతర పరిణామాలతో తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరి పార్టీలో కీలక నేతగా మారారు మల్లారెడ్డి.
రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఎంపీగా విజయం సాధించారు. ముక్కోణపు పోటీలో బీజేపీ అభ్యర్థి రామచంద్రరావుకు మూడు లక్షల నాలుగు వేలకు పైగా ఓట్లు లభించగా, బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర్కు ఐదు లక్షల తొంభై రెండు వేలకు పైగా ఓట్లు లభించాయి. కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి ఆరు లక్షల మూడు వేలకు పైగా ఓట్లు సాధించి పదకొండు వేల ఓట్ల ఆధిక్యంతో బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర్పై విజయం సాధించారు. మల్కాజ్‌గిరి నుంచి ఎవరు గెలిచినా కీలక స్థానాల్లోకి వెళ్తారన్నది తాజాగా మరోసారి రుజువు చేసింది. నాడు కొడంగల్ ఎమ్మెల్యేగా ఓడిన రేవంత్ ఆ తర్వాత నాలుగు నెలల్లోనే మల్కాజ్‌గిరి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి ఆ తర్వాత పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి తాజాగా సీఎంగా ఎలివేట్ అయ్యారు. సో మల్కాజ్‌గిరి నుంచి ఎవరు బరిలో దిగినా వారు ఫ్యూచర్ రాజకీయాలను శాసిస్తారని చెప్పొచ్చు.